Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో వచ్చి మడత కాజాలు అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి. ఇది సంక్రాంతి స్పెషల్గా నేను మా ఇంట్లో చేసుకున్నాను స్వీట్ అయితే. ఈ మడత కాజాలు అయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో చాలా ఫేమస్ కదా. ఈ మడత కాజాలు అనేది చాలా జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా, క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియో చాలా మందికి సజెస్ట్ అవుతుంది. ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో మైదా అయితే తీసుకుందాము. నేను కప్పు మెజర్మెంట్లో చూపిస్తున్నాను చూడండి. మనం టూ కప్స్ మైదా అయితే తీసుకున్నాను. టూ కప్ మైదా అయితే తీసుకున్నాను. మైదానైతే జల్లి చేసుకుందాం. ఇప్పుడు మనం ఏమన్నా నలకలు గిలకలు ఉంటే పోతాయన్నమాట మైదాలో. అందుకనేసి నేను మైదా అయితే జల్లి చేస్తున్నాను అనమాట. తర్వాత చిటికెడు వంట సోడా, కొంచెం అంటే కొంచెం సాల్ట్ పొడి పిండిలో వేసి బాగా మిక్స్ చేద్దాము. బాగా మిక్స్ చేశాక ఇందులోకి కాచిన నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి. దీంట్లోకి డాల్డా యాడ్ చేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. కాసి చల్ కాసిన నెయ్యి అయితే యాడ్ చేశానన్నమాట. డాల్డా అయితే డాల్డాను కూడా వేడి చేసి వేయండి. పిండిని అయితే బాగా పొడి పొడిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇప్పుడు పిండిని ఒత్తితే ముద్ద కట్టాలండి, ఆ విధంగా అయితే ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండికి మనం ఎలా కలుపుకుంటామో ఆ విధంగా అయితే మొత్తం పిండిని కలుపుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇప్పుడు చపాతీ పిండిలాగైతే ముద్ద కట్టేద్దాము. ప్రీవియస్ వీడియోలో బాదుషాలు కూడా చూస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చాయి బాదుషాలు అయితే, జ్యూసీ జ్యూసీగా వచ్చాయి అన్నమాట. కావ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ మన ఛానల్కి వెళ్ళి చూడండి. మీకు లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఖచ్చితంగా బాదుషా కూడా చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది. ఇప్పుడు చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకున్నాం కదండి, దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పాకం పట్టుకుందాము. ఇప్పుడు నేను రెండు కప్పులు మైదా తీసుకున్నాను కదండి. రెండు కప్పులకి డబల్ అంటే నాలుగు కప్పులు పంచదార అయితే తీసుకొని మునిగేంత వరకు వాటర్ పోసి పాకం వచ్చేంత వరకు కలుపుకుందాము. పాకం అంటే తీగ పాకం కాదు, అలాగని ముదురు పాకం కూడా కాదండి, జిగురు పాకం రావాలన్నమాట. మనం టచ్ చేస్తే జిగురు జిగురుగా అనిపించాలి పాకం అనేది. అంతవరకు బాగా మిక్స్ చేసుకుందాము చక్కెర అనేది.
చక్కెర కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కింద మాడిపోతుందండి. చక్కెర అయితే మంచిగా కరిగిపోయింది కదా, బాగా ఉడకనిద్దాము ఇప్పుడు పాకాన్ని అయితే. చూడండి, బాగా ఉడుకుతుంది కదా పాకము. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ అయితే వేసేసాను. ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు, లేకుంటే ఇలాచీలు కూడా దంచేసుకోవచ్చు అన్నమాట. పాకం ఇంకా రాలేదండి, ఇంకొంచెం పాకం అయితే రావాలి, జిగురు పాకం అయితే రావాలి కదా. ఇంకాసేపు మరకనిద్దాము పాకాన్ని అయితే. ఇప్పుడు కొంచెం ఇందులోకి నిమ్మ చెక్క యాడ్ చేసుకుందామండి. పాకం అయితే వచ్చేసింది, జిగురు పాకం అయితే. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పాకాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం నానపెట్టుకున్నాం కదండి చపాతీ ముద్ద, దీన్ని అయితే రెండు భాగాలుగా చేస్తున్నాను అనమాట. మీకు కింద బండ ఉంటే ఒకటేసారి తిక్కేసుకోవచ్చు, నేనైతే రెండు సార్లుగా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పొడిపిండి చల్లేసి చపాతీలు ఎలాగ ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తుకోవాలి. ఇంకా చపాతీ కన్నా బాగా పల్చటిగా ఉండాలన్నమాట రేకైతే. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే రేకునైతే చుట్టుకోవాలండి. బాగా కొంచెం కొంచెంగా రుద్దుకుంటూ నెయ్యి అప్లై చేస్తూ కొంచెం బియ్యం పిండి చల్లుకుంటూ మనం అయితే రేకునైతే తిక్కుకోవాలన్నమాట. బాగా పల్చగా తిక్కుకోవాలి. చూడండి, పల్చగా ఉంది కదా రేకు, ఇంత పల్చగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అయితే యాడ్ చేద్దాము. ఆయిల్ కాదు సారీ, నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను. ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు, నేనైతే నెయ్యి అప్లై చేస్తున్నాను. మనం రేక్ అయితే ఎంతవరకు తిక్కుకున్నామో అంతవరకు బియ్యం పిండి అయితే చల్లుకోండి. మంచిగా లేయర్ లేయర్గా వస్తుంది మనకైతే. ఇప్పుడు అడ్జస్ట్లు కట్ చేద్దామండి. ఆ చివర ఈ చివర అడ్జస్ట్లు అయితే కట్ చేసేసి రోల్ చేసేసుకుందాము. ఈ కట్ చేసింది కొంచెం ముందు వేసేసుకుందాం. ఇప్పుడు చాలా పల్చగా రుద్దుకున్నాం కదండి, ఈ రేకునైతే చిన్నగా అయితే చుట్టుకుంటూ వద్దాము.
ఇలాగే మొత్తం ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. చిన్న చిన్నగా రుద్దుకుంటూ కాల్చుకుంటూ ఒకేసారి అంతా తిక్కుకోవచ్చండి. నాది పీట కొంచెం చిన్నగా ఉంది కాబట్టి నేను కొంచెం కొంచెం తిక్కుకుంటూ రోల్ అయితే చేస్తున్నాను. మీ దగ్గర బండ పెద్దది ఉంటే ఒకేసారి మొత్తం పల్చగా తిక్కేసుకొని రౌండ్ చుట్టుకోవచ్చు అన్నమాట. కొంచెం కొంచెం నెయ్యి అప్లై చేస్తూ కొంచెం కొంచెం బియ్యం పిండి చల్లుకుంటూ ఇప్పుడు చూపించిన విధంగా చుట్టుకుంటూ ఉండాలి. లూజ్ లూజ్గా చుట్టుకోకండి, కొంచెం గట్టిగా చుట్టుకోండి. లేకుంటే మీరు ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి అన్నమాట. కొంచెం ఓపికతో చేసుకుంటే మంచి మంచి టేస్టీ టేస్టీ కాజాలు అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. బాగా పల్చగా ఒత్తుకోవాలండి రేకైతే. చివర్లు అయితే కొంచెం నీళ్ళతో తడుపుకొని మనమైతే రేకైతే చుట్టుకుందామండి. నీళ్ళతో అద్దుకుంటే ఏంటంటే మంచిగా అతుక్కుంటుంది కదా, అందుకని నేనైతే అంచులు వాటర్తో తడుపుకొని కట్టుకుంటున్నాను అనమాట. మీరు కూడా అదే విధంగా చేయండి.
ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసుకుందాం మనమైతే. ఆ చివర ఇవి చివర అడ్జస్ట్లు అయితే కట్ చేసుకోవాలండి. తీసి పక్కన పెట్టేసుకుందాం దీన్ని. మరీ అంత పలచగా కాదు, మరీ అంత మందంగా కాదు, మీడియంగా కట్ చేసుకోవాలి. చూడండి, బాగా మంచిగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వేలుతో అయితే ఒత్తుకుందాం మనము. నేను చూపించిన విధంగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలన్నమాట. అన్నిటినీ ఈ విధంగానే ఒత్తుకోవాలి. ఈ సైడ్ ఉన్న వాటిని పక్కన పెట్టేసేయండి అడ్జస్ట్లు ఇవి. చపాతీ కర్రతో కూడా ఒత్తుకోవచ్చు, నేనైతే ఫింగర్తో ఒత్తేస్తున్నాను. మీకు ఇంకా పెద్ద సైజు కావాలంటే సర్కిల్ని కొంచెం పెద్దగా చుట్టుకుంటే పెద్ద పెద్ద కాజాలు అయితే రెడీ అవుతాయండి. నేను కొంచెం స్మాల్గా చుట్టాను కాబట్టి చిన్నగా వచ్చాయి కాజాలు అయితే. పిండినంతా ఒకేసారి వేసుకొని రుద్దేసుకొని పల్చటి రేకులాగా చేసుకుంటే మనకు పెద్ద పెద్ద కాజాలు కూడా తయారవుతాయి. చూడండి, మీడియం సైజ్ కాజాలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం బాండిల్లో ఆయిల్ కూడా వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మరీ అంత ఓవర్ హీట్ అవ్వకూడదు, అలా అని చల్లగా కూడా ఉండకూడదు అనమాట. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అయితే ఉండాలి. ఇప్పుడు చూడండి, చూస్తున్నాం కదా, ఇప్పుడు మనం వేయంగానే కాజా వేయంగానే బబుల్స్ వస్తున్నాయి కదా, ఈ విధంగా కాగి ఉంటే చాలన్నమాట.
కాజాలు వేయంగానే గంటి పట్టి తిప్పేసేయకండి, కాజాలు వాటికి అవే పైన తేలుతాయి అన్నమాట. అప్పుడు గంట పెట్టుకొని తిప్పుకోవచ్చు. చూడండి, కాజాలు కాగంగానే కొంచెం కొంచెం పైకి అయితే వచ్చేస్తున్నాయి కదా. వీటికి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకుందాము. ఫస్ట్ కట్ చేసిన కాజాలు కొంచెం బాగా వచ్చాయండి. కొంచెం తీగ వచ్చింది చూడండి సైడ్కి అయితే. అది వాటర్ సరిగా అప్లై కాకపోతే ఇలా తీగలు వస్తాయన్నమాట. ప్రాబ్లం ఏం లేదు, వాటిని కట్ చేసుకోవచ్చు మనం. చూడండి, కాజా అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి, మంచిగా రోల్గా వచ్చింది కదా. ఈ విధంగా వస్తాయి. ఈ బాగా మంచిగా క్రిస్పీగా వేగాలండి, అప్పుడే మనకి కాజా టేస్ట్ మంచిగా ఉంటుంది. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి అన్నమాట కాజాలు అనేవి. మీ సంక్రాంతి స్పెషల్గా మీరేం చేశారో నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా పెట్టండి. తర్వాత ఇవి బాగా వేగిపోయాయి కదండి, ఇప్పుడు పాకంలో అయితే వేసుకుందాము. పాకం చల్లారిపోయి ఉండకూడదండి, గోరువెచ్చగా ఉండాలి. మరి అలాగని వేడి వేడిగా కూడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు బాగా కాలిన కాజాలని డైరెక్ట్గా ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. చూడండి ఎంత మంచిగా వచ్చాయి కదా కాజాలైతే. నన్ని పాకంలో వేసేసుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాకంలో నాననిద్దాము కాజాలనైతే. నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఆయిల్ అయితే వేడిగా ఉంది కదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడి వేడి నూనెలోనే కాజాలు అయితే వేసేసుకోండి. తర్వాత కాసేపు అయ్యాక స్టవ్ ఆన్ చేసుకోండి, అప్పుడు బాగా కాలుతాయి కాజాలు అనేటివి. కాసేపు ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కనైతే పెట్టేద్దాము. జ్యూస్ అంతా పట్టుకుంటుంది కాజాలకైతే.
ఇంతేనండి, యమ్మీ యమ్మీ juicy juicy madatha kajaలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే టేస్ట్ చేసేస్తాను. చాలా అంటే చాలా జ్యూసీగా ఉన్నాయండి కాజాలు అయితే, నిజం చెప్తున్నాను. చూడండి మీరే, టేస్ట్ అయితే చేశాను. ఎంత జ్యూసీగా ఉన్నాయంటే కాజాలు చాలా అంటే చాలా జ్యూసీగా వచ్చాయి. జ్యూస్ అలా కారిపోతూ ఉంది. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.